జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, కోన రఘుపతి గారి నాయకత్వం, కోన రఘుపతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కోన రఘుపతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోన రఘుపతి గారి నాయకత్వం. జై జగన్, జై కోన.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నలభై మూడవ జయంతిని, నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టినటువంటి ఈ యాభై యాభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని యాభై నాలుగో సంవత్సరంకి అడుగుపెట్టినటువంటి మా నాయకుడి గురించి, ఆయనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ భగవంతుడు సర్వేశ్వరుడు కలగజేయాలని ఏ ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారో ఆ ఉద్దేశాలన్నీ కూడా మరి మరింత బలంగా ప్రజలకి అందజేసే విధంగా ముందుకు వెళ్ళాలని, ఆయన అందించినటువంటి సుపరిపాలనని ఈరోజు ప్రజలు మళ్ళా కోరుకుంటూ ఉన్నారు. అటువంటి సమయంలో అటువంటి సమయంలో ఆయన తిరిగి సంపూర్ణ ఆరోగ్యంతో అందరూ మెచ్చుకునేటువంటి పరిపాలన అందించే దిశగా అడుగులు పడాలని, రెండు వేల ఇరవై తొమ్మిది ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల నాయకులు అందరం కూడా ఒకటే అనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం ఏర్పడినటువంటి ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మరింత బలంగా ముందుకు తీసుకెళ్తామని, బీద బలహీన బడుగు వర్గాల కోసం ఒక ప్రత్యేకంగా గత ప్రభుత్వంలో, గత పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్టీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని వాళ్ళని హక్కును చేర్చుకొని ఏ రకమైనటువంటి పరిపాలన అందించాడో ఆ పరిపాలన తిరిగి రావాలని పెద్దగా పెద్ద ఎత్తున కోరుకుంటా ఉన్నారు. ఆ క్రమంలో మా వంతుగా మేమందరం కూడా కృషి చేస్తామని, గతంలో జరిగినటువంటి ఆ ప్రచార లోపం, చేసింది ఎంతో ఉంది, చెప్పుకున్నది చాలా తక్కువ, ఆ లోపం మాదే అని ఖచ్చితంగా ఆ లోపాన్ని సరిదిద్దుకొని ప్రజలకి తెలిసే విధంగా మరి చేసినటువంటి పనులు చెప్పుకోవటంలో కూడా మరి ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తామని, ఈరోజు చేసిన పనులు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థలు అద్భుతమైనటువంటి వ్యవస్థలు, ఎన్నో రాష్ట్రాలకి ఆదర్శవంతమైనవి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, వాళ్ళ పెద్ద ఎత్తున వాటి మీద చర్చ జరిగింది. ఎన్నో రాష్ట్రాల్లో స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఈ వ్యవస్థను ఎండార్స్ చేస్తూ ఇది జరగాలి, ఇది బాగుంది, మంచి వ్యవస్థ అని ఆయన మాట్లాడినటువంటి సందర్భాలు కూడా గుర్తు చేస్తూ ఉన్నారు. ఈరోజు మరి చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో తిరోగమనంలో ఉంది. వ్యవస్థలన్నింటినీ కూడా ఒక పద్ధతి ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేయకుండా, గుర్తు రాకుండా చేయాలన్నటువంటి కుట్రపూరితంగా జరుగుతున్న.